దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్పై గతంలో భీమడోలు కోర్టు విధించిన రెండేళ్ల జైలు శిక్షను ఏలూరు జిల్లా న్యాయస్థానం కొట్టివేస్తూ తీర్పునిచ్చింది. రెండు వేల పదకొండులో చింతమనేని ప్రభాకర్ ఒక పబ్లిక్ మీటింగ్లో అప్పటి మంత్రి వట్టి వసంత్ కుమార్పై దాడి చేశారని ఆయన గన్మెన్ దెందులూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ కేసులో భీమడోలు న్యాయమూర్తి పూర్వాపరాలు పరిశీలించిన తరువాత ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కు రెండేళ్ల శిక్ష విధించారు. అయితే చింతమనేని ప్రభాకర్ ఈ తీర్పును సవాల్ చేస్తూ ఏలూరు జిల్లా కోర్టులో తిరిగి పిటిషన్ దాఖలు చేశారు. పూర్వాపరాలు పరిశీలించిన జిల్లా న్యాయమూర్తి ఈ కేసులో చింతమనేని ప్రభాకర్కు విధించిన శిక్ష రద్దు చేస్తూ శుక్రవారం తీర్పునిచ్చారు. దీనిలో భాగంగా కోర్టు ఆవరణలో చింతమనేని అభిమానులు, పార్టీ శ్రేణులు కేసు కొట్టేయడంతో తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ శుభాకాంక్షలు, స్వీట్లు పంచారు. కేసును వాదించిన న్యాయమూర్తులకు చింతమనేని స్వయంగా స్వీట్లు తినిపించి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడారు. అక్రమంగా పెట్టిన కేసులు న్యాయస్థానంలో ఎప్పటికీ నిలవని, రాజకీయ దురుద్దేశంతో అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ తప్పు చేయని తమ ఎమ్మెల్యే చింతమనేనిపై తప్పుడు కేసులు పెట్టిందని, ఇప్పుడు న్యాయమే గెలుస్తుందని టీడీపీ నాయకులు పేర్కొన్నారు.
లోని రెండు వేల పదకొండులో ఈ కేసు అప్పుడు అన్యాయంగా కాంగ్రెస్ వాళ్ళు అన్యాయంగా ఎమ్మెల్యే గారి మీద మా మీద ఇరికించడం జరిగింది. ఆ కేసులో నేను ఉన్నాను. రెండు వేల పద్దెనిమిదిలో ఆ కేసుని భీమడోలు కోర్టులో మా అందరినీ కొట్టేసి, ఆ కేసు కొట్టేసి ఎమ్మెల్యే గారి మీద మాత్రం శిక్ష వేయటం జరిగిందనమాట. కావాలని చేశారు ఆ రోజున, బాగా అది ఇబ్బందులు పెట్టి నానా రకాలుగా ఆయన్ని. యాక్చువల్గా ఏంటంటే దెందులూరు నియోజకవర్గం ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయన అధ్యక్షత వహించాలి. ఈయన వచ్చేటప్పటికి వాళ్ళు ఇచ్చిన టైం ఒకటి, వాళ్ళు ముందుగానే ఎమ్మెల్యే గారు వచ్చే టైంకి వాళ్ళు సభ నిర్వర్తించడం, అప్పుడు ఉన్న రామచంద్రరావు అధ్యక్షత వహించడం, అంటే ఎమ్మెల్యే గారి మీద ఓడిపోయిన ఆయన అధ్యక్షత పెట్టారు. దాని మీద ఎమ్మెల్యే గారు అడగటం జరిగిందనమాట. దాని మీద ఆయన్ని తోసేసి ఒట్టు వసంత కుమార్ గారు తోసేయడం జరిగింది. అప్పుడు పరోక్షంగా నేను కూడా అక్కడే ఉన్నాను, నా మీద కూడా ఆ కేసు పెట్టడం జరిగింది. అది ఈ రోజున మన అదే మన జిల్లా కోర్టులోనే కొట్టేయడం చాలా సంతోషదాయకం. ఇప్పటికైనా సరే రుజువైందని తెలియజేస్తున్నాను.
రాచబండ ప్రోగ్రాం జరుగుతున్న చుండగా ఏపీ టూరిజం మినిస్టరు గౌరవనీయులు వసంత కుమార్ గారిని అసాల్ట్ చేశారని అభియోగం, మరియు ఆయన్ని థ్రెటన్ చేశారని, మరియు అక్కడున్న ప్రాపర్టీ డ్యామేజ్ చేసి ఆ ప్రోగ్రాం జరగకుండా చేశారని అభియోగాలతో ఛార్జ్షీట్ వేశారు పోలీసు వారు. అప్పటి ఎమ్మెల్యే గారు మన చింతమనేని ప్రభాకర్ గారు, now also is ఎమ్మెల్యే. ఆ అభియోగాల మీద judicial first class magistrate Bhimadolu వారు ఆయనకి ఆ రోజుల్లో కన్విక్షన్ ఇచ్చారు. పబ్లిక్ సర్వెంట్ని అసాల్ట్ చేసినందుకు ఆరు నెలలు వెయ్యి రూపాయలు ఫైను, అట్లాగే ఆయన్ని మినిస్టర్ గారిని థ్రెట్ చేశారు అని రెండు సంవత్సరాలు జైలు శిక్ష, వెయ్యి రూపాయలు ఫైన్ వేసి విధించారు. అంతేకాకుండా ప్రాపర్టీ డ్యామేజ్ చేసి ప్రోగ్రామ్ జరగకుండా చేశారనే అభియోగం మీద ఆరు నెలలు ఐదు వందల రూపాయలు ఫైన్ విధించారు. ఎమ్మెల్యేస్కి సంబంధించిన మ్యాటర్స్ అన్నీ జరిగే కోర్టుకి ట్రాన్స్ఫర్ అయ్యి మళ్ళీ వెనక్కి రావడం వల్ల డిలే అయింది. మళ్ళీ ఒకటో అదనపు జిల్లా కోర్టు ఏలూరుకు వచ్చిన తర్వాత విని ఈరోజు జడ్జిమెంట్ చెప్పారు.
మీ పేరు సార్?
నా పేరు మురళీ గంగాధర్రావు నెర్సు, అడ్వకేట్, ఏలూరు.